హాయ్, హలో, నమస్తే.
నమస్తే.
ఎన్నికలు తేదీ సమీపిస్తున్నందుకు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు రోజుగా కొత్త మలుపు తిరుగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ అధికార పక్షమైనటువంటి వైఎస్ఆర్సీపీలో నెంబర్ 2 స్థానంలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డికి స్వయాన బామ్మర్దైనటువంటి ద్వారకానాథ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరడం, అదే రకంగా కడప జిల్లాకు చెందినటువంటి ఒక ముఖ్య నాయకుడు, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకుడు, ఎంతో కొంత ప్రభావం చూపగలిగినటువంటి నాయకుడు అయినటువంటి శ్రీరామచంద్రయ్య కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం అనేది ఒక అంశం. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన సోదరి, ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన కోసం అని చెప్పి కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి కోసం ప్రచారం చేసినటువంటి YS SHARMILA గారు కూడా మరి నిన్న కాంగ్రెస్లో చేరడం అనేది మనకి అందరికీ విదితమే. ఈ సబ్జెక్ట్ మీద మనతో మాట్లాడే మన స్టూడియోలో ఉన్నారు అజయ్ అమృత్. అమృత్, అయితే విజయసాయి రెడ్డి వైఎస్ఆర్సీపీలో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉన్నారు.
నమస్తే.
అలాంటి విజయసాయి రెడ్డికి స్వయాన బామ్మర్ది అయినటువంటి ద్వారకానాథ్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరడాన్ని ఏ రకంగా చూడొచ్చు?
ఇక్కడ విజయసాయి రెడ్డి గారు మొన్నటి వరకు చూస్తే 2019 ఎలక్షన్స్ అయిన కొన్ని రోజుల వరకు కూడా, కొన్ని నెలల వరకు కూడా ఆయన నెంబర్ 2 స్థానంలో ఉన్నారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి జైలుకి వెళ్తాడు అని అనిపించిందో ఆ సమయంలో కొన్ని రూమర్స్ రావడం జరిగింది. ఆ సమయంలో విజయసాయి రెడ్డి గారు నెంబర్ 2 స్థానంలో ఉన్నారు కాబట్టి నెక్స్ట్ సీఎం ఆయనని చెప్పేసి కొంతమంది వైసీపీ నాయకులతో పాటు టీడీపీ నాయకులు కూడా ప్రచారం చేయడం జరిగింది. అలాగే ఆయన కొంతమందికి ఆయన ట్రస్ట్ ద్వారా, విజయసాయి రెడ్డి చెందిన ఒక ట్రస్ట్ ద్వారా కొంతమందికి గిఫ్ట్ లాంటివి అందించారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో లేదు, కేవలం విజయసాయి రెడ్డి గారి ఫోటో మాత్రం ఉంది. అది సీఎం పేషీకి రావటం, జగన్మోహన్ రెడ్డి గారు అలాగే భారతి గారు దాని మీద సీరియస్ అవటం, ఇతనేంటి మనకి ఆపోజిట్గా తయారవుతున్నాడు అని చెప్పేసి అతను పక్కన పెట్టడం అయితే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం గమనిస్తే ఎవరైతే తనకి పోటీగా వస్తారో వాళ్ళందరినీ తీసి పక్కన పెట్టేస్తాడు. తల్లిని పక్కన పెట్టేశాడు, బాబాయిని పక్కన పెట్టాడు, చెల్లిని కూడా పక్కన పెట్టేశాడు. విజయసాయి రెడ్డి ఒక లెక్క కాదు, కుటుంబ సభ్యుడే కాకపోయినప్పటికీ ఒక జీతగాడిని, ఆయన దగ్గర పనిచేసిన జీతగాడిని ఏ విధంగా తన స్థానంలోకి రాణిస్తాడు. కాబట్టి ఈ పోటీ వస్తాడనుకున్న అందరినీ తొక్కిపెట్టేయటం ఆయనకు అలవాటు. అదేవిధంగా నేను తప్ప ఎవరో అధ్యక్షుడు ఉండటానికి వీలేదని చెప్పేసి మన దేశంలో ఎక్కడ లేని విధంగా శాశ్వత పార్టీ అధ్యక్షుడిగా కూడా ప్రకటించుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. సో ఆయన పరిస్థితి అయితే అయిపోయింది. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు నెంబర్ 2 కాదు, ఆయన ఒక ఎంపీల్లో ఒక ఎంపీ అంతే.
అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఎంతో కొంత ప్రాముఖ్యత ఉన్నటువంటి నాయకుడు విజయసాయి రెడ్డి గారు.
వైసీపీ ఎంపీలో
సో
ఒకప్పుడు ఉండేదండి ఆయన ప్రాముఖ్యత, ఇప్పుడైతే ఆయన తగ్గించేశారు. ఎప్పుడైతే ఆయన సీఎం రేస్లోకి వచ్చాడో, ఏదైతే వదంతులు వచ్చాయో, జగన్మోహన్ రెడ్డి ఫోటో లేకుండా ఈ గిఫ్ట్లు అయితే పంచడం జరిగిందో జగన్మోహన్ రెడ్డికి కోపం తెప్పించింది, అలాగే అభద్రతా భావం అనేది కల్పించింది. కాబట్టి ఆయన తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఆయనకి ఎటువంటి ప్రాధాన్యత లేదు. మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆయనకున్న అనుభవాన్ని వాడుకుందామని చెప్పేసి మళ్ళీ పిలవడం జరిగింది. కానీ మళ్ళీ ఎన్నికలైన తర్వాత ఆయన పక్కన పెట్టేయడం జరిగింది. ఇవన్నీ గమనించారు కాబట్టి విజయసాయి రెడ్డి పరిస్థితి వాడు స్వయాన ఆయన బామర్ది తెలుసు. ఆయన బామర్ది స్వయంగా చెప్తున్నాడు, నేను పార్టీలో చేరి, అంటే కాంగ్రెస్ పార్టీలో చేరి తర్వాత వైఎస్ పార్టీలో కొనసాగాను. 20 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పార్టీతో కానీ అలాగే తన తండ్రితో కానీ కొనసాగాను. ఆ పార్టీ ఏర్పడిన 10 సంవత్సరాల తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం కాలేదు. ఈ 5 సంవత్సరాల్లో నేను ఒకసారి కూడా సీఎం పేషీలోకి అడుగుపెట్టే పరిస్థితి రాలేదు. అక్కడ క్వార్టరీ ఉంటుంది, అక్కడ డబ్బులు మోసే మూటలు మోసే ఒక ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళకి మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది, వాళ్ళు మాత్రమే క్వార్టర్లో రాణిస్తారు, నేను మాత్రం రాలేకపోయాను. సో అటువంటి క్వార్టర్లోకి నేను సమస్యలు చెప్పుకోలేకపోయాను, ప్రజల సమస్యలు ఎటువంటివి తీర్చలేకపోయాను. కాబట్టి నేను ఆ పార్టీ వృధానుకుని బయటకు వచ్చేసానని చెప్పేసి ఆయన నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో అక్కడ చూస్తే ఆ క్వార్టరీల వ్యక్తులు ఎవరైతే ఉంటారో సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, అలాగే సుబ్బారెడ్డి, ఇట్లాంటి కొంతమంది వ్యక్తులు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వీళ్ళకి మాత్రం ఇందులో ప్రాధాన్యత ఉంటుంది. అలాగే డబ్బులు ఎవరైతే తీసుకొస్తారో కొన్ని కమిషన్ ఏజెంట్స్ ఉంటారు, లిక్కర్ సంబంధించిన డబ్బులు, గనులకు సంబంధించిన డబ్బులు, ఇసుక సంబంధించిన డబ్బులు, ఇట్లాగా కాంట్రాక్ట్ సంబంధించిన డబ్బులు, ఇవి పోగేసుకురావడానికి మాత్రమే వాళ్ళకి అందులో ఎంట్రీ ఉంటుంది. ఈ మధ్య తలుపులు తెరవడం జరిగింది. ఎప్పుడు అంటే ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఎమ్మెల్యేలను బుజ్జగించడం కోసం, సీట్ రాదని చెప్పడం కోసం వాళ్ళు పార్టీలో మారి వేరే పార్టీలో చేరితే ఆ పార్టీ వైసీపీ పార్టీ డ్యామేజ్ అవుతుంది కాబట్టి వాళ్ళని బుజ్జగించడం కోసం, మీకు ఈసారి సీట్ అవ్వట్లేదు కానీ మీరు ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి వాళ్ళని బుజ్జగించడం కోసం మళ్ళీ అందరినీ ఈ సీఎం పేషీకి, సీఎంఓ ఆఫీస్కి పిలిపించడం జరుగుతుంది. సో మొత్తానికైతే నేను చెప్పేది ఏంటంటే విజయసాయి రెడ్డికి అయితే ఎటువంటి ప్రాధాన్యత ప్రస్తుతం లేదు. అది ఆయన బామర్దికి కూడా తెలుసు. అలాగే తన బామర్దికి సంబంధించిన కూతురు ఎవరైతే ఉన్నారో అలేఖ్య రెడ్డి గారు, మన మన తోడల్లుడు కూతురు, ఆ విధంగా మొన్న పార్టీలో కూడా చేరడానికి ప్రయత్నాలు జరిగినాయని వార్తలు వచ్చినాయి.
తోడల్లుడు కూతురు
ఎప్పుడైతే
ఎవరు? అలేఖ్య రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో.
అలేఖ్య రెడ్డి గారు కాదండి, విజయసాయి రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరతారని ఆ మధ్య వదంతులు వచ్చినాయి. ఎప్పుడైతే బాలకృష్ణ గారిని కలవటం జరిగింది, అలాగే చంద్రబాబు నాయుడు గారిని కలవటం జరిగింది.
అంటే అది ఒక కుటుంబంలో ఒక జరిగినటువంటి ఒక సాడ్ ఇన్సిడెంట్ వల్ల దాంట్లో కలవడం అనేది వేరు, దాన్ని రాజకీయ రంగం పులవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అక్కడ ఏమైందంటే ఆయనకి ప్రాధాన్యత అయితే పూర్తిగా తగ్గించడం జరిగింది కాబట్టి ఆయన అసంతృప్తిగా ఉన్న విషయం అందరికీ తెలిసిపోయింది. ఈ సమయంలో చంద్రబాబు నాయుడు గారిని కలవటం, అలాగే లోకేష్ గారిని, బాలకృష్ణ గారిని కలవటం, లోకేష్ గారిని కాదు బాలకృష్ణ గారిని కలవటం, ఆప్యాయంగా కలవటం అనేది అప్పుడు ఏమైతే వదంతులు అయితే రావటం జరిగింది. అది నిజం కాకపోవచ్చు కానీ వదంతులు అయితే వచ్చాయి. సో ఇప్పుడు ఆ కుటుంబ నేపథ్యం ఏదైతే ఉందో వారికి బంధుత్వం ఉంది కాబట్టి విజయసాయి రెడ్డి గారికి అలాగే నారా నందమూరి కుటుంబానికి బంధుత్వం ఏర్పడింది కాబట్టి ఆ విధంగా ఆయన ఈ పార్టీలో చేరటం జరిగింది. గతంలో 1995 నుంచి 1999 వరకు ఆయన ఎమ్మెల్యేగా కూడా పనిచేయటం జరిగింది ద్వారకానాథ్ రెడ్డి గారు.
ద్వారకా
సో కాబట్టి ఆ పరిచయాలు ఉన్నాయి, ఆ తెలుగుదేశం పార్టీలో పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి సో నా పార్టీ ఇదే అని చెప్పేసి, నా గమ్యస్థానం ఇదే అని చెప్పేసి ఆయన పార్టీలో చేరటం జరిగింది. అలాగే సి రామచంద్రయ్య గారిని కూడా తీసుకోవాలి. ఆయన ప్రజారాజ్యం పార్టీలో చేరటం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందన్న సమయంలో ఆయన పార్టీలో చేరడం జరిగింది. ఆయనకి అలాగే ఎమ్మెల్సీ పదవి కూడా ఇవ్వడం జరిగింది. సో పదవి అయితే ఇచ్చారు, కానీ ఆయనకి ఏమాత్రం ప్రాధాన్యత లేదు, ఆయన సలహాలు తీసుకునేది లేదు, ఆయన అనుభవాన్ని వాడుకునేది లేదు, కనీసం ఆయనకి సీఎంఓలోకి ఎంట్రన్స్ ఇచ్చే అవకాశం కూడా లేదు. పార్టీ పరిస్థితి ఇది, అలాగే ప్రభుత్వ పరిస్థితి ఇది, ఇలా చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ప్రభుత్వం అనేది ఇబ్బందులు కూరుకుపోద్ది, రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందులు కూరుకుపోద్ది, ఇలా చేయకూడదని చెప్పేసి చెప్పడానికి కూడా ఆయనకి అవకాశం లేకుండా చేశారు. కాబట్టి అటువంటప్పుడు మనకెందుకు ఇటువంటి పార్టీ రాష్ట్రాన్ని నాశనం చేసేస్తాడు, కొంతమంది చేతుల్లోనే రాష్ట్రం ఉంది, దోచుకుంటున్నారు విపరీతంగా అని చెప్పేసి ఆయన కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తూ రాష్ట్రం 12 లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయింది, ఇది బాగుపడాలంటే బాగు చేయడం కూడా కాదు, కనీసం ఆదుకునే పరిస్థితి ఎవరికి ఉందంటే కేవలం ఏకైక వ్యక్తి ఆయనే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఆయన గుర్తించి ఆయన రావటం జరిగింది, ఈ తెలుగుదేశం పార్టీలో చేరారు. సో ఇదే విధంగా ఎంతమంది భవిష్యత్తులో ఎంతమంది నాయకులు వచ్చే అవకాశం కూడా ఉంది.
అంటే నిన్న మొన్న ఏంటంటే అటు గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసి అంటే ఎన్నో పదవులు అనుభవించి మంత్రిగా కూడా పనిచేసినటువంటి అటు విశాఖ జిల్లాకు చెందినటువంటి దాడి వీరభద్రరావు కూడా తెలుగుదేశం వైపు చూస్తున్నారని చెప్పి వార్తలు వినిపిస్తా ఉన్నాయి. దీంట్లో ఎంతవరకు
ఆల్రెడీ ఆయన కొడుకు పార్టీలో చేరటం అయితే జరిగింది, దాడి వీరభద్రరావు గారి కొడుకు. అక్కడ ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారికి కుడిభుజంగా ఉండేవాళ్ళు 2014 వరకు కొణతాల రామకృష్ణ గారు.
అవును,
కొణతాల రామకృష్ణ గారికి ప్రత్యర్థిగా దాడి వీరభద్రరావు గారు ఉన్నారు. ఈ మధ్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి తీరు నచ్చక, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాగో ఓడిపోతారు కాబట్టి ఆయన పార్టీలో చేరినా కానీ ఎటువంటి లాభం లేదు, ఆయన పైగా పార్టీలో చేరినా కానీ మాత్రం ప్రాముఖ్యత ఉండదు, ఆయన మాత్రం పట్టించుకోడు, గౌరవం కూడా ఇవ్వడు. కాబట్టి అటువంటి వ్యక్తితో పార్టీలో చేరడం కంటే తెలుగుదేశం పార్టీలో చేరడం అనేది బెటర్ అనుకో అని చెప్పేసి ఆయన ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఆయన రంగం సిద్ధం చేసుకుంటున్నాడు. ఇటువంటి సమయంలో దాడి వీరభద్రరావు, ఆయనకి శత్రువైన దాడి వీరభద్రరావు ఈ గమనించాడు. గమనిస్తే ముందుగా ఆయన చేరితే నాకు ప్రాధాన్యత ఉండదు కాబట్టి నేనే చేరుకోవాలని చెప్పేసి ఆయన రావడం జరిగింది. ఎనీవే ఇక్కడ ఏమవుతుందంటే ఏదైనా కానీ బెల్లం చుట్టూ ఈగలు రావటం అనేది ఎట్లయితే ఉంటుందో, చీమలు వస్తాయి అన్నట్టు అధికారంలోకి వచ్చే పార్టీ కాబట్టి సో ఆటోమేటిక్గా నాయకుల చేరికలు అనేవి జరుగుతుంటాయి. మొన్న ఈ మధ్య మనం చూసాం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందని కానీ ఎక్కడెక్కడ నాయకులు అందరూ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది.
వాస్తవం.
అదేవిధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తున్న విషయం అందరికీ అర్థమైంది కాబట్టి ఎక్కడెక్కడ నాయకులు వచ్చేసి, అలాగే వీళ్ళు భద్రశత్రువులు అనుకోవచ్చు, ఈ దాడి వీరభద్రరావు కానీ లేకపోతే కొణతాల రామకృష్ణ గారు, వీరి ఆప్షన్ కూడా తెలుగుదేశం పార్టీ గానే ఉంది అంటే మనం అర్థం చేసుకోవచ్చు తెలుగుదేశం పార్టీ ప్రజల్లో ఎంత దూసుకుపోతుందో, ఆదరాభిమానాలతో నెక్స్ట్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి ప్రజల్లో కూడా బలమైన నమ్మకం ఏర్పడింది. కాబట్టి సో గెలిచే పార్టీలోనే ఉంటే మనం ప్రజలకు ఏమైనా చేయగలుగుతాం, అలాగే మనం కూడా మంచి పేరు తెచ్చుకోగలుగుతాం ఉద్దేశంతో చాలా మంది తెలుగుదేశం పార్టీ వైపు చూస్తారు. ఇవి మరిన్ని ఎంతో మంది ముందు ముందు వచ్చే అవకాశం ఉంటుంది.
అయితే ఇదొక ఎత్తు అయితే జగన్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి కొరకు ఆయన జైల్లో ఉన్నప్పుడు కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేయడమే కాకుండా 2019 ఎలక్షన్స్లో ప్రచార బాధ్యతలు తన భుజస్కంధాన్ని ఎత్తుకుని వైఎస్ఆర్సీపీ తరఫున ప్రచారం చేసి తర్వాత సరే ఆయనతో విభేదించి బయటకు వచ్చినటువంటి షర్మిల గారు కూడా నిన్న కాంగ్రెస్ పార్టీలో జాయిన్ జరిగింది. సో అంటే ఇది జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టడం కొరకు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు బలం పుంజుకోవడం కొరకు, అదే రకంగా వాళ్ళ సాంప్రదాయ ఓటు బ్యాంక్ ఏదైతే ఉంటుందో దాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చుకునే ప్లాన్లో భాగంగా షర్మిలను పార్టీలో చేర్చుకున్నారంటారు మీరు?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఓటింగ్ అంతా జగన్మోహన్ రెడ్డి గారు లాక్కుపోయారు. తన తండ్రిని బూచిగా చూపించి నా తండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినవాడు, కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి గతంలో ఢిల్లీ కోట్లకి లేకపోతే పులివెందులకి అని చెప్పేసి కడపకి అని చెప్పేసి పోటీ అని చెప్పేసి ఎన్నికల్లో గెలవడం జరిగింది. ప్రజలు కూడా ఆయనకే మద్దతు ఇచ్చారు, ఓట్లేసి గెలిపించారు. ఎందుకంటే అప్పట్లో తండ్రి చనిపోయిన సెంటిమెంట్లో ఉన్నారు కాబట్టి ప్రజలందరూ ఆయనకి మద్దతు ఇచ్చారు. అలాగే 2014లో కూడా కొన్ని సీట్లు గెలిపించారు. 19లో రాజశేఖర రెడ్డి గారి కొడుకు కాబట్టి మాట తప్పని మడమ తిప్పని అంటున్నాడు కాబట్టి ఒక అవకాశం ఉందని చెప్పేసి ఎంతమంది గెలిపించడం జరిగింది. ఇప్పుడైతే ఆయనకి ఒకసారి గెలిపించిన తర్వాత ఆయన పరిపాలన ఏంటో చూశారు. గతంలో ఏంటంటే ఆయన మీద 32 సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నా కానీ, ఆయన అవినీతి కేసుల్లో 16 నెలల జైల్లో ఉన్నా కానీ ప్రజలు నమ్మలేదు. ఎందుకంటే సోనియా గాంధీ అక్రమంగా జైల్లో పెట్టింది, అవినీతి చేయకుండానే జైల్లో పెట్టిందని చెప్పేసి కొంతమంది నమ్మారు. ఇప్పుడు ప్రజలు కళ్ళారా చూస్తున్నారు. ఎందుకంటే ఇసుక మీద, మద్యం మీద, గనుల మీద ఏ విధంగా దోచుకుంటున్నారో ప్రజలు కళ్ళ ముందే దోపిడీ జరగటం గమనిస్తారు. అలాగే చీప్ లిక్కరు, మరి పేరు లేని బ్రాండ్స్ కూడా అమ్ముతూ, కేవలం బ్రాండ్స్ పేరు కూడా కాదు, వెళితే మనం వైన్ షాప్కి వెళ్తే 255 ఇవ్వండి, 300 ఇవ్వండి అనే పరిస్థితి. అటువంటి ఆయన సంబంధించిన బ్రాండ్లు అమ్ముకుంటూ విపరీతంగా వేల కోట్లు దోచుకుంటున్న పరిస్థితి ప్రజలకు క్లియర్గా అర్థమైపోతుంది. కొన్ని కొన్ని ఏంటంటే స్కాములు తెలిసిన ప్రజలు తెలియటం చాలా కష్టం, ప్రభుత్వంలో జరిగే స్కాముల గురించి తెలుసుకోవడం కష్టం. కానీ జగన్మోహన్ రెడ్డి చేసే స్కాములన్నీ పబ్లిక్గా జరుగుతున్నాయి, ఇసుక మీద కానీ మద్యం మీద కానీ. సో జగన్మోహన్ రెడ్డి ఒక పరిపాలన చూసిన తర్వాత ఆయన అవినీతి పరుడు అని చెప్పేసి ఫిక్స్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఒక ఛాన్స్ ఇద్దామని చెప్పేసి అనుకున్నారు కాబట్టి ఛాన్స్ ఇచ్చారు. ఇతనికి పరిపాలన చేతకాదని చెప్పి కూడా అర్థమైపోయింది. కాబట్టి వీళ్ళంతా మళ్ళీ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు అంటారో వీళ్ళంతా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వారికి సరైన నాయకత్వం లేదు. కాంగ్రెస్ పార్టీకి సరైన నాయకత్వం ఎప్పుడైతే వస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్న వాళ్ళంతా తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు వారికి షర్మిల అనేది ఒక పెద్ద చుక్కాయిలాగా కనిపిస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ ఆప్షన్ అనేది కాంగ్రెస్ పార్టీ షర్మిల అనేది ఖచ్చితంగా అవుతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీగా డ్యామేజ్ అవుతుంది దీనివల్ల. ఎందుకంటే Congress party, YSR Congress party hard core voters ఎవరు అంటే ముఖ్యంగా ఎస్సీలు, ముస్లిం మైనార్టీలు. ఎస్సీలు అంటే క్రిస్టియన్స్, ముస్లిం మైనార్టీలు అంటే ముస్లిమ్స్. సో ఈ రెండు వర్గాలకి
అంటే ఎస్సీలు అంటే క్రిస్టియన్సే కాదు కానీ చాలా మంది ఉన్నారు ఇప్పుడు. అంటే చాలా సామాజిక వర్గాలకు చెందిన, అంటే చాలా ఇప్పుడు హిందువుల్లో కూడా చాలా మంది ఎస్సీలు ఉన్నారు. సో ఎస్సీలు అంటే పూర్తి ఒక్క క్రిస్టియానిటీకి ఎందుకు మీరు ఇది చేస్తున్నారు దాన్ని?
ఎస్సీల్లో చాలా వరకు ఏంటంటే బ్రిటిష్ కాలంలోనే చాలా మంది ఎస్సీలు క్రిస్టియన్స్గా మారిపోవటం జరిగింది, క్రిస్టియన్ మతం తీసుకోవటం జరిగింది. సో మెజారిటీ ఎస్సీలు ఎవరైతే తీసుకుంటే వాళ్ళు క్రిస్టియన్స్గానే ఉంటారు. పేరుకి ఈ హిందూ మాల హిందూ మాదిగానే ఉంటుంది కానీ బట్ వాళ్ళు మాత్రం ఫాలో అయ్యే రిలీజన్ మాత్రం క్రిస్టియానిటీనే ఉంటుంది. సో ఎస్సీల్లో సంబంధించి 80 నుంచి 90% వరకు క్రిస్టియన్స్ ఉంటారు. సో ఈ జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కాబట్టి అని చెప్పేసి వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డిని ఓన్ చేసుకొని కూడా వాళ్ళు ఓట్లు వేయటం జరిగింది. ఇటువంటి వాళ్ళు అలాగే ముస్లిమ్స్ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి అయిన రాజశేఖర రెడ్డి గారు ముస్లిమ్స్కి 4% రిజర్వేషన్ ఇచ్చారని చెప్పేసి వాళ్ళు కృతజ్ఞతా భావంతో తన కొడుక్కి ఓట్లు వేసి గెలిపించారు. మరి వీళ్ళు గెలిపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, వీరికి నచ్చని పార్టీకి మోడీకి భజన చేస్తూ అడకపోయినా కానీ బిల్లుకి మద్దతు ఇస్తూ ఉన్నాడు. అలాగే ప్రత్యేక హోదా కోసం ఏమీ చేయట్లేదు, నిధులు రాబట్టడం కూడా ఏమీ చేయట్లేదు, కేవలం అప్పులు ఇస్తే చాలు నేను పబ్బం గడుపుకుంటాను ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు.
అంటే అడ్డుపడుతున్నాను కదా, ఇప్పుడు అప్పుల మాట వచ్చింది కాబట్టి గతంలో 2014 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు అప్పులు చేసింది. మరి సో వాళ్ళు చేస్తే అప్పులు ఒప్పయింది, ఇవాళ వీళ్ళు అప్పు చేస్తే తప్పైంది అంటారా మీరు?
ఇప్పుడు 2014లో పరిస్థితి ఏంటంటే అప్పటి వరకు మనకి మన రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ఆదాయాన్ని ఇచ్చే హైదరాబాద్ అనేది తెలంగాణకు వెళ్ళిపోయింది.
అవును,
అటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి ఆదాయాన్ని ఇచ్చే మార్గాలు ఎటువంటివి లేవు. సో ఆదాయం కల్పించాలి అంటే తప్పక అప్పులు చేయాలని పరిస్థితి. అంటే ఎందుకంటే కొంత టైం పడుతుంది, ఇండస్ట్రీస్ తీసుకురావాలన్నా కానీ ఏదన్నా సెట్ చేయాలన్నా కానీ వచ్చి మనం స్థాపించినవి డబ్బులు ఇచ్చే విధంగా, పన్నులు కట్టే విధంగా రూపొందాలన్నా కానీ కొంత టైం పడుతుంది. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే రాజధాని నిర్మించుకోవాలి. ముఖ్యంగా రాజధానిలో 33 నుంచి 36 వేల ఎకరాలు సేకరించడం జరిగింది.
రైట్, అవును.
సో ఇటువంటి వాటికి కౌలు ఇవ్వాలి. మరి ఇటువంటివి ఎన్నో ఖర్చులు చాలా అయితే ఉన్నాయి. ఉద్యోగాలకు జీతాలు ఇవ్వాలి, అట్లాగే అక్కడ నుంచి హైదరాబాద్లో ఉన్న ఉద్యోగుల్ని మనకి రప్పించాలి ఇక్కడికి పరిపాలన సౌలభ్యం కోసం. ఇటువంటివన్నీ ఖర్చుతో కూడుకున్న పనులే. కాబట్టి ఆయన చంద్రబాబు గారు చేసిన అప్పులు కానీ ఏదైనా కానీ అభివృద్ధి కోసం అయితే ఉపయోగించడం జరిగింది. మీరు మనం చూస్తే 72% పోలవరం పూర్తయింది ఆ సమయంలో. ఇప్పుడు మనం అమరావతిలో చూస్తే చాలా వరకు బిల్డింగ్స్ నిర్మాణం పూర్తయింది ప్రభుత్వానికి సంబంధించినవి. తాత్కాలికంగా కానీ ఈ సచివాలయం కానీ అసెంబ్లీ కానీ అలాగే హైకోర్టు నిర్మాణాలు చేపట్టారు. ఇటువంటి ఎన్నో నిర్మాణాలు చేపట్టారు, రోడ్లు కూడా విశాలంగా చేశారు. సో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే క్రియేట్ అయింది. సో చంద్రబాబు గారు చేసిన అప్పులు మనకి అభివృద్ధి రూపంలో కనిపిస్తున్నాయి. గ్రామాల్లో కూడా ప్రతి వీధిలో సిమెంట్ రోడ్లు కనిపిస్తున్నాయి, ప్రతి వీధిలో వీధి దీపాలు LED lights కనిపిస్తున్నాయి.
అలాగే ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు. కియా లాంటి పరిశ్రమలు తీసుకురావడం కానీ, అలాగే అక్కడ చిత్తూరులో హీరో కానీ, ఇసుజు కానీ, లేకపోతే పెప్సీ, జియోమి లాంటి ఎన్నో మొబైల్ కంపెనీస్, TCL ఇలాంటి ఎన్నో కంపెనీస్ తీసుకొచ్చారు. చూస్తే ఆయన చేసిన ఖర్చు అనేది, చేసిన అప్పులు ఎక్కడ ఖర్చు పెట్టారో మనకు కనిపిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 10 లక్షల కోట్ల అప్పులకి దాటించారు. మరి ఆ డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టారు చెప్పండి? 72% పోలవరం పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ దేన్ని ముందుకెళ్ళింది? అది ఆ గైడ్ బండ కుంగిపోయింది, ఆ తర్వాత అదంతా కొట్టుకుపోయింది. ఆ తర్వాత మనం ఎప్పుడు పూర్తి చేస్తాం అనేది కూడా చెప్పలేకపోతున్నారు.
అంటే గతంలో తెలుగుదేశం పోలవరం విషయానికి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో చేసినటువంటి కొన్ని అనాలోచిత చర్యల వల్ల కొట్టుకుపోయాయని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా వాళ్ళ మంత్రి సహచరులు కానీ అనడం జరుగుతుంది. సో మరి మీరు చెప్పేది కరెక్టా, వాళ్ళు చెప్పేది కరెక్టా?
ఇప్పుడు చూస్తే పులిచింతల గేటు కొట్టుకుపోయిందండి. తర్వాత అన్నమయ్య డ్యామే మొత్తం కొట్టుకుపోయింది. ఆ తర్వాత ఎన్నో ఇలాంటివి ఎన్నో జరిగినాయి. చాలా డ్యామ్స్ అయితే డ్యామేజ్ జరిగింది. మరి వీటన్నిటికీ కూడా చంద్రబాబు గారి కారణమా? ఇక్కడ ఏమైందంటే చంద్రబాబు నాయుడు గారు ఒక సిస్టమేటిక్గా ఆ కేంద్రం డైరెక్షన్లో ఆయన నిర్మించుకుంటూ వెళ్ళారు. అందులో భాగంగానే ఆయన నిర్మించారు. నిర్మించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. తర్వాత వచ్చిన తర్వాత ఆయన ఏం చేశారు, హడావిడిగా కాంట్రాక్టర్ మార్చేయడం జరిగింది, ఇంజనీర్లు మార్చేయడం జరిగింది, ఎక్కడికక్కడ మొత్తం కొత్త సెటప్ చేయడం జరిగింది. సో ఈ గ్యాప్లో ఏమైందంటే కుదురుకోవటానికి వీళ్ళంతా వచ్చిన కొత్త కాంట్రాక్టర్ కానీ కొత్త ఇంజనీర్స్ కానీ వీళ్ళందరూ ప్రాజెక్ట్ గురించి అర్థం చేసుకొని అక్కడ నిర్మాణాలు చేపట్టడం కోసం దాదాపు సంవత్సరం అయితే టైం పట్టింది. ఈ సంవత్సర కాలంలో ఏమైంది, ఆ సంవత్సరంలోపు పూర్తి అయిపోవాల్సిన ఈ ఏదైతే ఉందో ఇదంతా లేట్ అయింది. కాబట్టి ఆ తర్వాత వచ్చిన వరదలకి ఇదంతా కొట్టుకుపోయింది. కేవలం జగన్మోహన్ రెడ్డి చేసిన అనాలోచన కారణాల వలన, నిర్ణయాల వలన ఈ కొట్టుకుపోవడం జరిగింది. ఈ పోలవరం అనేది లేట్ అవడం జరిగింది. ఇందులో చంద్రబాబు గారి తప్పేం లేదు. నిజంగా చంద్రబాబు గారు చేసినందే ఫాలో అయితే ఇప్పుడు పోలవరం అనేది డ్యామ్ ద్వారా నీళ్లు వస్తూ అలాగే కరెంటు కూడా ఉత్పత్తి అవడం జరిగేది. జగన్మోహన్ రెడ్డి చేసిన పాపం ఇప్పట్లో ఎప్పుడు పూర్తవుతుందో కూడా చెప్పలేము. ఎందుకంటే మరీ చంద్రబాబు గారు రావాలి, దాని గురించి ఆయన గురించి పూర్తిగా అవగాహన. ఎందుకంటే ఆయన 46 సార్లు సోమవారం పోలవరం అని చెప్పేసి వెళ్ళి సందర్శించారు. దాని గురించి పూర్తి అవగాహన ఆయనకు మాత్రం ఉంది. ఈ మధ్య కూడా పోలవరాన్ని సందర్శించి ఆయన ఎంతో బాధతో ఆవేదనతో మాట్లాడటం జరిగింది. నేను ఎంతో కష్టపడ్డాను, 46 సార్లు వచ్చాను. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు వెళ్ళారు? కనీసం ఒక్క సంవత్సరానికి ఒకసారి కూడా వెళ్ళలేదు. ఆయన అయితే 46 సార్లు వెళ్ళారు. దాన్ని ఒక మొక్కుబడిగా పెట్టుకున్నారు ఆయన, ఎలాగైనా కానీ పూర్తి చేయాలని చెప్పేసి. ఏదైనా కానీ చంద్రబాబు గారు లాంటి నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు రాడండి. ఆయన వస్తేనే రాష్ట్రం అనేది మళ్ళీ గాడిలో పడుతుందని.
సరే, అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే all of a sudden Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రత్యేక విమానంలో పనిగట్టుకుని హైదరాబాద్ వచ్చి గతంలో తెలంగాణకి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని కలవడానికి హైదరాబాద్ వచ్చారు ఇవాళ. సో అంటే ఇది ఒక రాజకీయ కోణంలో చూడొచ్చా, లేకపోతే ఆయనకి మొన్న హిప్ సర్జరీ అయింది కాబట్టి పరామర్శించడానికి వచ్చారని చెప్పి అనుకోవచ్చా?
ఈ సర్జరీ అయింది కాబట్టి ఏదో మాట వరుసకే రావటం జరిగింది. ఆయనకి రాజకీయంగా అయితే కేసీఆర్తో కొనసాగే అవకాశం లేదు, ఎందుకంటే ఆయన ఓడిపోయాడు. ఆయన సహాయ సహకారాలు జగన్మోహన్ రెడ్డికి అందే అవకాశం లేదు. గెలిచి ఉంటే ఖచ్చితంగా గెలిచిన వెంటనే వెళ్ళి ఆయన సానుభూతి చేయటమో లేకపోతే కంగ్రాచులేషన్ చెప్పటమో అది చేసి ఉండేవాడు. ఓడిపోయాడు కాబట్టి మనకు ఉపయోగపడ్డావు, వీటితో మనకి ఎందుకు అనుకుని
సార్ మరి అట్లా ఉపయోగపడ్డని చెప్పి అనుకున్నప్పుడు రావడం ఎందుకు? ఇప్పుడు ప్రముఖ
ఫార్మాలిటీకి వచ్చారు. ఫార్మాలిటీ
ఓకే, అంటే ఒకటే గూటి పక్షులు కాబట్టి,
ఒకటే గూటి పక్షులు వాళ్ళ మధ్య
అంటే ఈ మాట నాది కాదు, మీ పార్టీ వారు అంటున్న మాట కాబట్టి అదే అంటున్నా. అంటే ఒకటే గూటి పక్షులు మీరు ఏదంటున్నారు,
ఖచ్చితంగా ఒకటే గూటి పక్షులు. ఎందుకు అంటారంటే 2019 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి 2000 కోట్లు ఫండింగ్ కేసీఆర్ గారు పంపించడం జరిగింది. అలాగే టీఆర్ఎస్ మంత్రి
అంటే మీరు ఎలా చెప్తున్నారంటే 2000 కోట్ల ఫండింగ్ పంపించారని చెప్పి దగ్గరుండి మీ కళ్ళ ముందు ఆయన డబ్బులు ఇచ్చినట్టు మీరు మాట్లాడతాను.
అది డబ్బులు ఇచ్చారు కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఆయన ఆ సమయంలో పంచడం జరిగింది. అది అందరికీ తెలిసిన సత్యమే. అదే విషయం చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ఆధారం లేకుండా మాట్లాడరు. అలాగే నేను ఆ గతంలో అప్పట్లో నేను వైసీపీలో ఉన్నప్పుడు నాకు ఆ మాట వినిపించింది, నేను 2000 కోట్లు పంపించాడు కేసీఆర్ అని చెప్పేసి నేను ఆ సమయంలో వైసీపీలో ఉన్నప్పుడు విన్నాను. అదే మాట ఒక నెల రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారి నోట విన్నాను. కాబట్టి నేను ఈ రెండు విన్నప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నా. ఆ తర్వాత తలసాని శ్రీనివాస్ అన్నారు, ఆయన మంత్రి టీఆర్ఎస్ పార్టీలో.
అవును అవును.
ఆయన వచ్చి ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేశారు, యాదవుల కోసం మీటింగ్ పెట్టి మీరంతా జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలని చెప్పేసి వారంతా యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ ఓటర్లనే ఆ విధంగా డైవర్ట్ చేయడం జరిగింది. సో అలాగే ఇక్కడ పోటీ చేసే మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యేలని బ్లాక్మెయిల్ చేసి భయపెట్టి మీరు పోటీ చేస్తే మీ ఆస్తులు కబ్జా చేస్తాం, మీ ఆస్తులు సీజ్ చేస్తాం, మీ ఆస్తుల మీద దాడులు చేపిస్తాం అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేపించి ఆ విధంగా తెలుగుదేశం పార్టీని బాగా దెబ్బతీశాడు. సో వీళ్ళిద్దరైతే ఖచ్చితంగా తోడు దొంగలు అని చెప్పొచ్చు. అలాగే సహాయ సహకారాలు వీళ్ళిద్దరి మధ్య అయితే బంధుత్వం కాదు కానీ మిత్రత్వం అయితే ఉంది. ప్రస్తుతం మిత్రత్వం ఉన్నా కానీ పనికిరాని వాళ్ళని జగన్మోహన్ రెడ్డి పక్కకు చేర్చుకోడు, వాళ్ళ వైపు కూడా కన్నెత్తి చూడడం, ఇది ఫార్మాలిటీ కోసం వచ్చి.
సో ఒకవేళ అదే మాట నిజమైతే కనుక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పని కట్టుకుని ఆయన చూడడం కోసం హైదరాబాద్ రావాల్సిన అవసరం అయితే లేదు కదా.
ఇప్పుడు మనం ఏదైనా జరిగితే ఇన్సిడెంట్ జరిగిన వెంటనే స్పందిస్తారు ఎవరైనా కానీ.
అవును,
మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆయన హాస్పిటల్లో ఉన్నారో 2-3 రోజుల తర్వాత వెళ్ళి పలకరించడం జరిగింది. మరి ఇప్పుడు దాదాపు నెల రోజులు దాటిపోయింది, ఇప్పుడు వచ్చి పలకరించేది ఏంటండి?
అంటే ఇప్పుడు ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, పరిపాలన చేయాలి.
రాష్ట్ర ముఖ్యమంత్రి మధ్యలో పెళ్ళిళ్ళకి వెళ్ళారు, తర్వాత సభలకు వెళ్ళారు, ఆటికి వెళ్ళారు, ఇటుకి వెళ్ళారు. ఒకసారి వచ్చి పలకరించి వెళ్ళడానికి ఏమైంది? సో ఆయన కావాలంటే షెడ్యూల్ మార్చుకోవచ్చు, షెడ్యూల్ అంతేం బిజీ లేదు. ఆయన చేస్తుంది ఏంటంటే కేవలం ఆ తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటూ ఎమ్మెల్యేలని వాళ్ళని పార్టీలు మారకుండా బుజ్జగిస్తున్న చేస్తున్న పనే అది. ఆయన ఇంకా అంతకుమించి ఏమీ చేస్తుందే లేడు. బటన్ నొక్కడానికి కూడా డబ్బులు ఏమి లేవు ఖజానాలో. సో ఇంకేం చేస్తాడు ఆయన? ఆయన ముఖ్యమంత్రిగా చేస్తుంది కూడా ఏం లేదు. మనకు ముఖ్యమంత్రి ఎవరు అందరికీ తెలుసు, సజ్జల రామకృష్ణారెడ్డి. ఈయన కేవలం బటన్ నొక్కడం మాత్రమే ముఖ్యమంత్రి. సో ఆయనకి అంత బిజీ కూడా ఏం లేదు. రావాలంటే వెంటనే ఆయన ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే వచ్చి పలకరించి ఎలా ఉంది ఏంటనేది బాగోగులు కనుక్కోవచ్చు. ఇప్పుడు వచ్చాడంటే ఏదో నాలుగు వ్యవస్థకి రావాలి, బాగోదు అన్నట్టు వచ్చారు అంతేగాని ఆయనకి నిజంగా కేసీఆర్ నిజంగా గెలిచుంటే ఆగమేఘాల మీద వచ్చేసిండు వాడు. సో జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఈ విధంగా నేను చెప్తుంది ఏంటంటే ఆయన మనిషి క్రూరత్వం ఉన్న మనిషి, మనుషుల్ని ఎలా వాడుకోవాలో ఆయనకు బాగా తెలుసు. ఉపయోగపడతారు అనుకుంటేనే వాళ్ళని పక్కకు తీసుకుంటారని నేను చెప్తున్నాను.
సో చూద్దాం మరి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఇంకెన్ని మలుపులు తిరుగుతాయో రానున్న రోజుల్లో. సో ఇదండి వాటి విషయం. చూస్తున్నాండి మరిన్ని తాజా అప్డేట్ కోసం మా ఛానల్. Thank you.